హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫస్ట్ క్రైకి వెళ్ళాను. మీ బేబీ ఎప్పుడు ఫస్ట్ క్రై చేసింది? నా బేబీ ఫస్ట్ నేను డెలివరీ అయినేటప్పుడు నాకు ఆపరేషన్ చేసే డాక్టరు నీకు ఏ బేబీ కావాలి అంటూ ఆపరేషన్ చేసింది. నాకు బాయ్ బేబీ కావాలి మేడం అని చెప్పాను. ఒకవేళ నీకు గర్ల్ బేబీ పుడితే ఏం చేస్తావు అని అడిగింది. నేను నవ్వి సైలెంట్గా ఉన్నాను. ఆపరేషన్ అయ్యాక నా బేబీని తీసి ఇద్దమ్మా నీకు బాయ్ బేబీ పుట్టాడు అని చూపించింది. అప్పుడు నాకు కుట్లేస్తూ ఉండగా పక్క నుంచి ఒక బేబీ సౌండ్ ఏడుస్తూ ఏడుస్తూ ఉంది. ఆ బేబీ ఎవరు బేబీ అని నేను డాక్టర్ని అడిగాను. అది నా బేబీనేనా అని అడిగాను. అవును నీ బేబీనే అని డాక్టర్ చెప్పింది. నా బేబీ ఫస్ట్ టైం అమ్మా అమ్మా అని ఏడుపులో వినిపించింది. నా బేబీ ఫస్ట్ క్రై అది. I'm so happy. First cry చూసినప్పుడల్లా నాకు ఆ మూమెంట్ గుర్తొస్తుంది.